కులం పేరు చెప్తే చాలు రాజకీయ అభిమానాన్ని అంటగట్టేస్తున్నారు. నీ కులం ఏమిటో చెప్పు, గత ఎన్నికల్లో నువ్వు ఎవరికి ఓటేసావో చెప్పేస్తా. నీ అభిమాన రాజకీయ పార్టీ ఏదో చెప్పు, నీ కులం ఏదో చెప్పేస్తా. అసలు నీ అభిమాన సినిమా హీరో ఎవరో చెప్పు చాలు, నీ జాతకం మొత్తం చెప్పేస్తా అంటున్నారు. కరోనా భౌతిక దూరాన్ని పెంచడానికి ముందే ఆంధ్ర సమాజం భౌతిక దూరాన్ని పెంచింది. నలుగురు కూర్చుని మాట్లాడుకోవటం ఒక సుదూర కలగా మారిపోయింది. ఇంతటి సామాజిక విధ్వంసానికి కారణం ఎవరు? నలుగురు కూర్చుని మాట్లాడుకోలేరా? దానికి సమాధానం సుదీర్ఘ పరిశోధన జరపాలి. చాలా మంచి విశ్లేషణ డానీ గారు రాసింది. 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన దేశంలో కులతత్వం పోలేదు, మతతత్వం పోలేదు, ప్రాంతీయ తత్వాలు పోలేదు, లింగ వివక్షత పోలేదు, నిరుద్యోగ సమస్య పోలేదు, పేదరికం పోలేదు, ఆకలితో అలమటించిపోయే ప్రజల పరిస్థితి మారలేదు. ఎప్పుడు ఈ మార్పు వస్తుంది? ఎవరు తీసుకురావాలి? దానికి కూడా మళ్ళీ అదే సమాధానం, ఎవరు విధులు వాళ్ళు నిర్వహించాల్సిందే.